ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. astro syndicate ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మన యొక్క మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. ముందుగా 2018 మార్చి నెలలో అన్ని రాసుల వారికి ఉన్నటువంటి జాతక విశ్లేషణ, జ్యోతిష సంబంధించినటువంటి విషయాలని ముందుగా తెలుసుకున్నటువంటి స్థితిని మనకి అందరికీ కూడా తెలియజేసేదే జ్యోతిష సంబంధ విషయాల గురించి మీకు నేను వివరించబోతున్నటువంటి విశేషము. ముఖ్యంగా మీకు రెండు విషయాలు గమనికగా చెప్పబడుతోంది. గోచారంలో చెప్పబడేటువంటి ఫలితాలన్నీ కూడా 100కి 60 నుంచి 70% వరకు మాత్రమే కరెక్ట్గా ఉండేటువంటి అవకాశాలు నేను విషయాన్ని గుర్తించండి. ఎందుకంటే గోచారంలో అన్ని రకాల వ్యక్తులకి అనేక రకాల వ్యక్తుల యొక్క జీవితాంశంతో ముడిపడినటువంటి గోచార ఫలితాలు మాత్రమే చెప్పబడతాయి. జన్మ నక్షత్రము, జన్మ రాశి నుంచి ఫలితాలు 100కి 90 నుంచి 95% వరకు నిజ నిర్ధారణగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం సూచక శాస్త్రం, ఇది ఎవరికి ఎలా ఉండబోతుంది అని సూచించేటువంటి శాస్త్రంగా చెప్పబడుతోంది. దీన్ని అనుసరించుకొని మనకు రాబోయేటువంటి కాలంలో ఏ గ్రహస్థితి అనుకూలంగా ఉంటే ఎటువంటి కార్యక్రమాల్ని మనము సంపూర్ణంగా సంతృప్తిగా నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతుందో, ఎటువంటి గ్రహాలు పాపగ్రహాల యొక్క స్థితి జరుగుతుందో, ఆ పాపగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు మనం ఎటువంటి పరిష్కారాల ద్వారా ఈ యొక్క ప్రభావం, పాపగ్రహాల యొక్క ప్రభావాన్ని తప్పించుకొని శుభమైనటువంటి ఫలితాలు పొందేటువంటి మార్గము, వాటి పరిష్కారాల గురించి తెలియజేసేటువంటి మంచి అవకాశంగా జ్యోతిషము సూచించబడుతోంది. makara Rasi వారికి 2018 మార్చిలో ఎలా ఉండబోతోంది? ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వినండి. స్పెక్యులేషన్ తీవ్ర నష్టాన్ని సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం ఎక్కువ కనబడుతోంది. శత్రు బాధ ఎక్కువ కనబడుతోంది. ఈ రెండు విషయాలు మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది గురి చేసేటువంటి అవకాశం ఉంటుంది. మానసిక వేదనకి ఇదే కారణమవుతోంది. కాబట్టి అందులో పెట్టుబడులు పెట్టకండి. స్పెక్యులేషన్స్లో షేర్ మార్కెట్ వైపు వెళ్ళకండి. శత్రువులను ఒక కంట కనిపెట్టే ప్రయత్నాన్ని చేయండి. మిత్రులకు కూడా అనవసర వాగ్దానం చేయకపోవడం మంచిది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలంగా చెప్పబడుతోంది. ప్రతి పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు బలంగా ఉంటాయి. స్పెక్యులేషన్స్లో కాకుండా ఇతర మార్గాల్లో వ్యాపారంలో మీకు ఆర్థిక ప్రయోజనాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా అనుకూలవంతమైనటువంటి శుభమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు, ఉన్నతోన్నత ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ సంఘంలో పనిచేసే వారికి ఆర్థిక ప్రయోజనాలు, ఇంక్రిమెంట్ ప్రాప్తించేటువంటి అవకాశము, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి అనుకూలవంత చోటికి బదిలీలు, గొప్ప వ్యక్తులకు సహకారం చేత విదేశాల యోగ్యత, లేదా భార్యాభర్తల సహకారం, భార్యాభర్త ఇద్దరు కూడా విదేశాలకు వెళ్ళడము, పై అధికారుల యొక్క సఖ్యత వల్ల మీకున్నటువంటి మంచి పేరు ప్రతిష్టాలు ఇనుపడింపజేసుకోవడము, తప్పకుండా గొప్ప వ్యక్తుల యొక్క స్థాయికి చేరుకునే అవకాశము, నూతన విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నం సఫలీకృతం అవడము, సంపూర్ణ ఆరోగ్యము, కోర్టు పరిష్కారాలన్నీ కూడా, కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు పరిష్కరించబడము, ప్రతి పనిలో విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా చెప్పబడుతోంది. దాదాపుగా ఈ రాశి వారికి ముఖ్యంగా స్పష్టమైనటువంటి స్పెక్యులేషన్స్లో పెట్టుబడులు పెట్టకపోవడము, శత్రువును కంట కనిపెట్టడము అనే రెండు విషయాల్లో మాత్రము ఈ మాసంలో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. అన్ని రకాల వ్యవసాయ, రాజకీయ, ఉన్నత విద్యాభ్యాస, నూతన వ్యాపార సంబంధ విషయాల్లో అనుకూలతలు చాలా స్పష్టంగా చెప్పబడుతోంది. ఆరోగ్యవంతమైనటువంటి స్థితి కూడా కొనసాగే అవకాశాలు చాలా స్పష్టంగా ఈ రాశి వారికి చెప్పబడుతోంది. ప్రతి ఒక్క వ్యక్తికి రాశిని అనుసరించకుండా చెప్పేటువంటి, అంటే కామన్గా మేషరాశి వారికి ఇలా ఉంటుంది, మీన రాశి వారికి ఇలా ఉంటుంది అని చెప్పేటువంటి స్థితి మాత్రమే 100కి 65 నుంచి 70% వరకు ఫలితాలు ఉంటాయి. దీనిని కనుక మీరు జన్మ నక్షత్రం ద్వారా అన్వయించుకుంటే, అనగా జన్మ నక్షత్రం ఉదాహరణకి మీది అశ్విని నక్షత్రం అయిందనుకోండి, జన్మ నక్షత్రం, మీకు ఫలితాలు 100కి 90 నుంచి 95% వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే జాతకంలో కూడా నక్షత్రాలను అనుసరించి జన్మ నక్షత్రం ద్వారా జరిగేటువంటి దశ అంతర్దశల విధానాన్ని అనుసరించి, అనగా జన్మాంతర్దశలో ఉదాహరణకి గురు మహాదశలో శని అంతర్దశ అనుకుందాం. ఈ గురు మహాదశలో శని అంతర్దశ అనేది మీ జన్మ లగ్నం నుంచి శని ఎక్కడ ఉన్నాడు, గురుడు ఏ స్థానంలో ఉన్నాడు, ఈ యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది, నవాంశలో ఇతర అంశ చక్రాల్లో ఎలా ఉంటుంది అనేటువంటి పరిశీలనాత్మకమైనటువంటి ఫలితాలు చెప్పేదే జన్మజాతకం. ఈ జన్మజాతకంలో వచ్చే ఫలితాలు 100కి దాదాపుగా 90 నుంచి 95% వరకు సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు కానీ లేదా అనుకోని ప్రతికూలవంతమైన ఫలితాలను కూడా విశ్లేషించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే గోచారంలో అనుకోండి, తప్పకుండా మీరు ఈ రకమైనటువంటి మేషరాశి వారికి ఇలా ఉంటుంది అని చెప్పడం వరకే స్థితి ఏర్పడుతోంది. కాబట్టి గోచార ఫలితాలని మీ జన్మరాశిని అనుసరించి జన్మ నక్షత్రాన్ని అనుసరించేటువంటి ఫలితాలని రెండు కూడా సమీకరణ చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ జ్యోతిశాస్త్రం ద్వారా నేను చెప్పబోయేటువంటి ఫలితాలన్నీ కూడా మీకు తప్పకుండా మీరు అనుకున్నటువంటి విధంగా సూట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ విషయాన్ని మరొకసారి గ్రహించండి. జన్మ నక్షత్రం వారికి, జన్మరాశి వారికి సంపూర్ణమైనటువంటి ఈ అనుకూలవంతమైనటువంటి కానీ ప్రతికూలమైన ఫలితాలు కానీ కనబడతాయి.
ఒకవేళ రాశి ప్రకారమే చూసుకున్నట్టయితే ఉదాహరణకి దాదాపుగా సుభాష్ అనేటువంటి వ్యక్తి గల పేరుకి శతభిష నక్షత్రం అవుతా అనుకోవాలి. శతభిష నక్షత్రం వారికి ఎలా ఉంటుంది? కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారు ఎలా ఉండబోతారు అనే విషయంలో నామ నక్షత్ర ప్రధానంగా చేసుకొని చెప్పేటువంటి గోచార ఫలితాలు దాదాపుగా 65 నుంచి 70% వరకు మాత్రమే ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గ్రహించాలి. అనవసరంగా నాలాంటి బ్రాహ్మలు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని పూర్తిగా నాకు అనువయించుకోలేదండి, దాన్ని పూర్తిగా నాకు అనుకరణ జరగటం లేదు, దానివల్ల నాకు ఫలితాలు సరిగా లేవు అనేటువంటి భావనని శాస్త్రం పైకి నెట్టకండి. శాస్త్రం అనేది ఎప్పుడు కూడా నిర్దిష్టమైనది, ప్రమాణికాబద్ధమైనది. శాస్త్రంలో ఎటువంటి లోటుపాట్లు ఉండవు. శాస్త్రం ఎప్పుడు కూడా అబద్ధం కానీ తప్పుడు సమాచారానికి ఇచ్చేటువంటి అవకాశాలు ఉండవు. మన శాస్త్రం సహేతుకమైనది, అనుకూలవంతమైనటువంటిది. కాబట్టి తప్పకుండా శాస్త్రాన్ని కాకుండా జ్యోతిష్యుడు చెప్పేటువంటి విషయాలని అనువయించుకునేటువంటి విధానంలో మీరు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లని మనకు మనమే సరిదిద్దుకునేటువంటి అవకాశాన్ని చూసుకోవాలి. కానీ శాస్త్రం మీద ఎటువంటి నిందలు వేయడానికి అవకాశం లేదు. అటువంటి మహత్తరమైనటువంటి శాస్త్రాన్ని మనము దాన్ని అందుకోవడమే చాలా కష్టం. అటువంటి విషయంలో పరిజ్ఞానం అవసరం, ఇంకా చదవాలి, ఎంతో నేర్చుకోవాలి. అటువంటి జ్యోతిష్య ప్రధాన అంశాలలో అనేకము సముద్రమంతటువంటి విద్య ఉన్నటువంటి దాంట్లో మనం నేర్చుకున్నది కేవలం ఒక స్పూన్లో వాటర్ తీసినంత. కాబట్టి దాన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకొని జ్యోతిష్య విషయాల ద్వారా ఏ పరిష్కారాల ద్వారా మీకు మంచి ఫలితాలు కలుగుతాయో అటువంటి ఫలితాలని అన్నిటి కూడా పొందుతారని 2018 సంవత్సరంలో మీకు అన్ని రకాల సౌఖ్యాలు, ఆనందాలు, సంపూర్ణ ఆరోగ్యము, ఆనందకరమైనటువంటి జీవితాన్ని భగవంతుడు తప్పకుండా ప్రసాదిస్తాడని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.